Kesineni విభేదాలు భగ్గుమన్నాయి. తిరువూరులో kesineni chinni ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం. చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫ్లెక్సీల్లో kesineni nani ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ సావల దేవదత్తో గొడవకు దిగారు నాని అనుచరులు. ఆయనపై దాడికి ప్రయత్నించారు. ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు సభకి ప్లాన్ చేశారు. సభ ఏర్పాట్లపై చర్చించేందుకు తిరువూరులో టీడీపీ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. kesineni brothers విడివిడిగా వెళ్లారు. ఏ కొండూరు మండలం చీమలపాడు గ్రామం దగ్గర చిన్నికి స్వాగతం పలికారు ఆయన అభిమానులు. చీమలపాడు గ్రామం నుండి అరవై కార్లతో భారీ ర్యాలీగా తిరువూరుకి వెళ్లారు. అయితే సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో kesineni nani ఫోటో లేకపోవడంపై ఆయన వర్గం భగ్గుమంది. kesineni brothers మధ్య మళ్లీ విభేదాలు భగ్గుమన్నాయి. తిరువూరులో kesineni chinni ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం. చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫ్లెక్సీల్లో kesineni nani ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
kesineni Nani, kesineni chinni వర్గాల మధ్య ఈ రోజున తిరువూరు కేంద్రంగా అయితే ఆ వివాదాలు అయితే పచ్చకెక్కిన పరిస్థితి కూడా ఉంది. ఈ నెల ఏడో తారీఖున చంద్రబాబు సభ తిరువూరులో పెట్టడంతో దానికి సంబంధించి ఏర్పాట్ల మీద స్థానిక నాయకులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని ఈ రోజున నిర్ణయించారు. ఇందులో భాగంగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి kesineni nani అక్కడికి వెళ్ళటం జరిగింది. అదేవిధంగా పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న kesineni chinni కూడా అదే కార్యక్రమానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడా కూడా kesineni నానికి సంబంధించిన ఫోటో లేకుండా కేవలం చిన్నివి మాత్రమే ఉండటం ఆ kesineni nani వర్గాన్ని ఆగ్రహానికి కారణమైంది. దీంతో ఫ్లెక్సీలను చించేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను కూడా విరగ్గొట్టి ఆందోళన కూడా Nani వర్గం కూడా చేపట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం kesineni chinni సభ ఎక్కడైతే జరుగుతుందో సభా స్థలం దగ్గర ఉన్నారు. అక్కడ నుంచి నేరుగా ఈ సమన్వయ కమిటీ సమావేశం జరిగే దగ్గరికి ఆయన కొద్దిసేపట్లో రాబోతున్నారు. దీంతో ఆయన రాకుండా అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బైఠాయించిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంటు పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద kesineni nani తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు kesineni chinni నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు. కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్ళిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచ్చకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది. రోజా,
మరి ఈ ఘటనపై ఎవరైనా స్పందించారా శ్రీకాంత్?
ఇంకా ప్రస్తుతం అక్కడ సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు. అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య వివాదం వివాదం నేపథ్యంలో వాయిదా పడుతుందా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది. అదేవిధంగా తీవ్ర తీవ్ర స్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే, మిగతా వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. రోజా,
ప్రజెంట్ అక్కడ ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి శ్రీకాంత్?
సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ kesineni chinni ఉన్నారు. ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో kesineni nani కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటామని వస్తే కనుక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పటికే పోలీసు కూడా అక్కడికి రావడం కూడా జరిగింది. రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అటు kesineni chinni వస్తారా లేకపోతే వెనుదిరుగుతారా, లేకపోతే kesineni nani ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారా అనే మీద అనే అంశం మీద అయితే మరికొద్ది సేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని బట్టే అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది. రోజా,
అంటే ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా?
ఇద్దరు కూడా మాట్లాడలేదు. అటు kesineni nani మాట్లాడలేదు, చిన్ని కూడా మాట్లాడలేదు. కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు. వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం వివాదం చెలరేగడంతో నాని వర్గం పూర్తి స్థాయిలో అక్కడ ఆందోళనకి దిగిన పరిస్థితి. ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. పార్లమెంట్ పరిధిలో అటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా kesineni nani పాల్గొంటున్నారు. కాబట్టి ఆయనకు సంబంధించిన ఫోటో పెట్టాలి కాబట్టి వాళ్ళ వర్గం అయితే ప్రస్తుతం ఆందోళన చేస్తుంది.
Right
రోజా.
right thank you Srikanth.